హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా నేర్చుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్కి వచ్చేసి మీ ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా ఓపెన్స్ అనేటివి ఆపోజిట్లో ఉండాలి, మనకు ఆపోజిట్లో ఉండాలి. అలాగే క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. బ్యాక్ సైడ్ అనేది మనకు ఓపెన్ ఉండదు కదండి, క్లోజ్గా ఉంటుంది కదా. దానికోసం అని చెప్పేసి మీకు కొంచెం పంట గుర్తుగా ఉండడం కోసం అని అలా చెప్పానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. అంటే నేను ఇప్పుడు ఇది చూపించట్లేదు, మీకు ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటే ఛానల్లో కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ ఉంది, అలాగే స్టిచ్చింగ్ కూడా ఉందండి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఉంది, ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంది. అలాగే పైపింగ్ కూడా మనకు థ్రెడ్ అనేది లేకుండానే ఈజీగా ఎలా వేసుకోవాలో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే తొందరగా కూడా అర్థమవుతుందండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే వీడియో ఛానల్కి వెళ్ళి చూడండి. చూడండి, ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకొని క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోండి. మీ ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకొని ఇలా 4 మడతలుగా పెట్టేసేయండి. అంటే మనకు సైడ్ జాయింటింగ్స్ రెండు కూడా ఒకే దగ్గర వచ్చేటట్టు చూసుకోండి. ఎప్పుడు కూడా మనము తిరలాగా తీసి మాత్రమే కొలతలు అనేటివి తీసుకోవాలండి. ఇలా పెట్టేసేయండి. కిందికి హాఫ్ ఇంచ్ వదిలేసేయండి, ఎందుకంటే నేను ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ చేస్తాను. కింద సైడ్ ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసేయాలి, ఎందుకంటే క్లాత్ పైన హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేసి కటింగ్కే పోతుందండి. ఇక్కడ మనము ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి. అలాగే డాట్స్ కోసము 2 డాట్స్ ఉంటాయి కదా బ్యాక్ సైడ్, వాటి కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేయండి. ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ కోసం 1.5 ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. అలాగే చూడండి, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ నెక్ అనేది చూద్దాం. ఇక్కడ కరెక్ట్గా ఇలా తీసుకొని మిడిల్లో చూసుకొని ఇలా ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్ చేయండి. ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ 2 మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా మనము. ఇప్పుడు వచ్చేసి మనము పొడవు అనేది తీసుకుందామండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, మరీ లాగి పట్టకండి. ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఎక్స్ట్రా మెయిన్ అని చెప్తున్నాను అండి. ఇది కుట్టు కోసము, పైనదేమో ఎక్స్ట్రా కోసం, క్లాత్ ఉండాలి కదండి కొంచెం. అలాగే ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చంకపావం దగ్గర కుట్టు ఉంటుంది కదా, కింద సైడ్ డాట్స్ దగ్గర పట్టేసి ఇలా చంకపావం దగ్గర ఎక్స్ట్రా మెయిన్ వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ అనేది చూద్దాము. వీటికి మార్కింగ్లు అనేది చేయాలండి. స్కేల్ కంపల్సరీగా యూస్ చేయాలి మీరు ఎప్పుడు కూడా. స్కేల్ యూస్ చేయకపోతే మీకు మార్కింగ్ కరెక్ట్గా రాదు, కరెక్ట్గా రాకపోతే కటింగ్ కూడా కరెక్ట్గా రాదండి. ఇక్కడ షోల్డర్ దగ్గర 3 ఉందండి. అయితే షోల్డర్ 3, నెక్ వచ్చేసి 2, టోటల్గా నేను 5 పెట్టుకుంటున్నాను అండి. 5కి ఫస్ట్ మీరు మార్కింగ్ అనేది చేయండి. ఫస్ట్ ఇక్కడ మీరు 5కి మార్కింగ్ చేసుకోండి. తర్వాత మీరు 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఆటోమేటిక్గా మనకు 2 ఇంచెస్ వచ్చేస్తుంది కదా. ఇక్కడనేమో 2 ఇంచెస్ తీసుకున్నాం కదా పైన, ఇక్కడ 2.5 తీసుకుందాము. 2 2 పాయింట్స్ తీసుకున్నా సరిపోతుందండి. 2.5 కంటే ఎక్కువగా తీసుకోకూడదు, మరీ డీప్ అయిపోతుంది కాబట్టి 2.5 కంటే కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చంక దగ్గర మార్కింగ్ అనేది చేస్తున్నాను కదా, అది మీకు ఇప్పుడు కొలిచి కూడా చూపిస్తాను.
ఇక్కడ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ పైన వేసుకున్న చూడ ఎక్స్ట్రా కోసం దాని అక్కడ మాత్రమే మార్కింగ్ అనేది చేయండి. చూడండి, ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మనకు 5.5 కరెక్ట్గా ఉంది. అలాగే నేను ఎక్స్ట్రా నుంచి పెట్టుకున్నాను అనుకోండి, మనకు హాఫ్ ఇంచు డిఫరెన్సే వస్తుంది, అంటే 5 వస్తుంది. కాబట్టి మనం కింద సైడ్ నుంచి పెట్టుకున్నాం అనుకోండి 5.5 అనేది వస్తుంది. కింద సైడ్ మెయిన్ కాబట్టి కింద సైడ్ నుంచి తీసుకున్నాను కొలత. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుండి మనకు డాట్స్ కోసం కింద పెట్టుకున్నాం కదా డాట్స్ కోసం, అక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా కోసం ఇలా మార్కింగ్ కలిపేసేయండి. కొంచెం క్రాస్గానే వేయాలి అండి, అప్పుడు మనకు బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడనేమో నెక్ దగ్గర బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు, చంక భాగం దగ్గర 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనము కరెక్ట్గా వేసుకోండి. మీరు మార్కింగ్ అనేది రౌండ్ షేప్లో రావాలి, అప్పుడే మనకు కరెక్ట్గా కటింగ్ కూడా వస్తుంది. దానిపైనే కటింగ్ అనేది చేస్తాం కాబట్టి ఇలా కలిపేసేయండి. ఇలా కరెక్ట్గా వేసేసి కలిపేసేయండి. అక్కడ పైనుంచైనా తీసుకోవచ్చండి, ఏమి ప్రాబ్లం ఉండదు. ఇక్కడనేమో 2.5 పొడవు, ఇక్కడ చూడండి 2.5 నుండి మార్కింగ్ అనేది తీసుకోవాలి. డౌన్ అనేది 2.5కి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసేయండి. చూడండి, మనకైతే ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కోసం ఇలా మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్కి మధ్యలో పొడవు వచ్చేసి 3.5 పెట్టుకోవచ్చు, 3 కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, మనకు 3 ఉంది కాబట్టి నేను 3.5కి కొంచెం పైకి మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసేద్దామండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి రెండు ఇందులోనే వెళ్తాయండి. ఇక్కడ షోల్డరు 3 ఇంచెస్, నెక్ 2 ఇంచెస్ కాబట్టి టోటల్గా 5 అయింది కదా. ఇక్కడ వెళ్ళే క్లాత్ వేస్ట్ చేయకండి. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజాపట్టి 3 ఇంచెస్. అక్కడ మీరు కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసేటప్పుడు మీరు అలా రాసి పెట్టారనుకోండి గుర్తుండిపోతుంది. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఇలా కట్ చేసిన బ్యాక్ పార్ట్ని 1.5 ఇంచు మలిపేసేయండి. ఇక్కడ 1.5 ఇంచులో చూడండి మలిపేసేయాలి. అయితే ఎవరికైనా 1.5 ఇంచ్ అయినా అంటే ఆ 1.5 ఇంచే మీరు మలిపేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ కటింగ్ చేసేవాళ్ళు మీరు ఇలానే కట్ చేయండి. అన్ని కొలతలు పెట్టుకున్నారనుకోండి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి మ్యాక్సిమం ఎవరికైనా కానీ 1.5 ఇంచ్ అయితే వస్తుందండి. చూడండి, మీకు అంతగా డౌట్ ఉంటే షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు కొలత తీసుకొని కూడా మీరు మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంత వస్తే అంత మలిపేయచ్చు, లేదంటే ఇలా 1.5 ఇంచు మలిపేసుకున్నా సరిపోతుందండి. ఒకవేళ మీకు అంతగా ఇది కాకపోతే, అంటే అది మళ్ళీ ఎక్కువ అయిపోయిందేమో అని అనిపిస్తే మీరు 1-2 పాయింట్స్ మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది, అంటే మలిపేసినా సరిపోతుంది. 1.5కి కొంచెం 2 పాయింట్స్ తక్కువగా మలిపేసినా సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా ఉండదండి. 2 ఇంచెస్ అయితే ఎవరు మలిపేయరు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఇలా మార్కింగ్ అనేది చేసేయండి మీరు. ఇక్కడ చూడండి, మీ ఆది బ్లౌజు షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అండి.
చూడండి, ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా మీరు మరీ లాగి పట్టకండి. లాగి పట్టారనుకోండి ఆల్రెడీ యూజ్ చేసిన బ్లౌజెస్ కాబట్టి అది ఎక్కువగా వచ్చేస్తుంది. మామూలుగా పట్టేసేయండి. ఇలా మార్కింగ్ అనేది చేయండి, ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని ఇక్కడ మనకి నెక్ అనేది తీసుకుంటున్నామండి. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఉక్స్ పట్టి చివరి వరకు కాకుండా నేను పైన వరకు తీసుకున్నాను, అంటే జాయింటింగ్ అక్కడ వరకు తీసుకున్నాను. ఉక్స్ పట్టి పెట్టక ముందు నుంచి అలా కుట్టు ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కుట్టు ఫస్ట్ కుట్టు అక్కడ నుంచి తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పైన పాదమందం వదిలేసి షేప్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ చేయండి. పైన పాదమందం వదిలేసి షేప్ పట్టి కోసం ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది మలిపేసేసి చంకభాగం కుట్టు దగ్గర నుండి ఇది ఎక్కడ వరకు ఉందో కరెక్ట్గా మార్కింగ్ చేసి ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు ఇక్కడ చేయండి, సైడ్కి, సైడ్ జెంటింగ్స్ దగ్గర అది. ఇప్పుడు మనము మార్కింగ్ చేసిన నుంచి దీనికి ఇలా కలిపేసేయండి, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర కూడా మనము హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఇలా లోతు తీస్తే సరిపోతుందండి. పెద్ద సైజ్ బ్లౌజ్లకైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి న్యూస్ అవుతే షేర్ చేయండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర 2.5 ఇంచెస్ పొడవు అనేది తీసుకున్నాను. షోల్డర్కి మధ్యలో మరొక డాటు, అలాగే ఈ రెండింటికి మధ్యలో చంక భాగం దగ్గర ఒక డాటు. ఫోర్త్ పిన్ పెట్టుకునే వాళ్ళు ఇలా ఈ మూడింటికి మధ్యలో చూసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని మనము టక్స్ అనేటివి ఇచ్చామనుకోండి, కింద సైడ్ ఉండే ఇంకొక పార్ట్కి కూడా వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మనము 4 మడతలుగా వేసుకున్నాం అనుకోండి, మనకు 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఇలా వేసేసుకొని చక్కగా కిందికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్ మార్కింగ్ చేయండి. కుట్లల్లోకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి అలా వెళ్ళిపోతుంది. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే చేయండి. చేసేసి మీ హ్యాండ్ని ఇలా పెట్టేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు కరెక్ట్గా పెట్టండి. మీరు హ్యాండ్ని మార్కింగ్ తీసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం మరో మార్కింగు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్లు, చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేసేసి ఇది తీసేసి ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనకు 3 తీసుకుంటున్నాను, ఒక్క 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటున్నానండి. ఇది మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు కదండి. ఇలా ఇక్కడనేమో 1.5 ఇంచ్కి ఒక 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా షోల్డర్ దగ్గర మనం జాయింటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా రావాలి కదండి. ఇక్కడ మీరు ఇలా మార్కింగ్ అయితే చేయండి. మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా కోసము ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే దీన్ని ఇప్పుడు ఇలా కరెక్ట్గా వేసుకోండి. ఇలా హైబ్రో టైప్గా రావాలండి. ఇలా కొంచెం దీన్ని ఇప్పుడు కటింగ్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో లేదంటే క్లాత్ మీద వీడియో కూడా కటింగ్ కావాలి అంటే ఛానల్లో ఉందండి, వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ మనకి లోతు ఎలా తీయాలి, అలాగే ఎక్కడ సైడ్ తీయాలి అని అంటారు కదండి. ఇలా 2 హ్యాండ్స్ ఒకే దగ్గర ఉంచి షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకొని షోల్డర్ నుండి కట్ చేయకూడదు. 1.5 ఇంచ్ మనం స్ట్రైట్గా తీసుకున్నాం కదా, దాని కింద సైడ్ నుంచి ఇలా ఒక పాదం మందం కట్ చేసుకుంటే సరిపోతుంది. లోతు వచ్చేసి అవి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలండి. ఇలా 4 మడతలుగా వేసుకున్నారనుకోండి, షేప్ పట్టీలు అనేటివి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. 4 మడతలుగా వేసుకొని షేప్ పట్టి పైన సైడు 3 ఉంది, కింద సైడ్ ఏమో 2 2 పాయింట్స్ ఉంది. ఇక్కడనేమో పొడవు వచ్చేసి 9 వచ్చిందండి, 9.5 పొడవు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పైన 3, కిందనేమో 2 2 పాయింట్స్ ఉంది. ఇలా కరెక్ట్గా వేసుకొని షేప్ వచ్చేలాగా మార్కింగ్ అనేది చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. చూడండి, ఇక్కడ మనకు 2 అయితే వచ్చాయండి. 4 మడతలు వేసుకుంటే 2 వస్తాయి. ఇక్కడ చూడండి, ఒకటి చెప్పడం మర్చిపోయాను. బ్యాక్ పార్ట్ దగ్గర కిందికి నేను హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయమని చెప్పాను కదా, అది కటింగ్లోకి వెళ్ళిపోతుందండి, కట్ చేసేసేయండి. ఆల్రెడీ ఎక్స్ట్రా కోసం మనం పైన తీసుకున్నాం పాదం మందం, అది సరిపోతుందండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి.